Hi viewers, నేను పేపర్లు తిరగేస్తూ ఉన్నప్పుడు కానీ, మా జర్నలిస్ట్ గ్రూప్స్లో కానీ అండ్ ఫేస్బుక్లో కానీ చాలామంది అఫీషియల్ జర్నలిస్టులు కొన్ని పోస్టులు పెట్టారు. నాకు చాలా షాకింగ్ అనిపించింది. ఈవెన్ నేను సైతం కూడా పోస్ట్ పెట్టున్నాను. ఏంటయ్యాదంటే, నర్సిరెడ్డి గారు అని చెప్పేసి టీచర్ ఎమ్మెల్సీ ఆయన తెలంగాణలో. ఈవెన్ ఆయన గతంలో నా ప్రద్యున ప్రోగ్రామ్ కూడా వచ్చున్నారు, ఈటీవీలో నేను చేస్తున్నప్పుడు ప్రద్యున డిబేట్ ప్రోగ్రామ్. చాలా బాగా మాట్లాడతారు, మనిషి చాలా సింపుల్గా ఉంటారు. ఆర్టీసీ బస్సులో వెళ్తారు, మెట్రోలో ట్రావెల్ చేస్తారు. మ్యాక్సిమం టీచర్ ఎమ్మెల్సీలు అంటే అలాగే ఉంటారు. పాపం మొన్న ఏపీలో కూడా సాబ్జీ గారు ఉన్నారు కదా, టీచర్ ఎమ్మెల్సీ పాపం చనిపోయాడు ఆయన. ఆయన కూడా అంతే, చాలా సింపుల్గా ఉంటాడు. నిజంగా ఈ ఎమ్మెల్సీలు అనే వాళ్ళలో ఎవరన్నా కానీ కొంచెం గట్టిగా ప్రజల కోసం పోరాడుతున్నారన్నా, లేదంటే ప్రజల వాయిస్ వినిపిస్తున్నారన్నా అది టీచర్ ఎమ్మెల్సీలే. మిగతా వాళ్ళంతా మళ్ళీ ఆయా పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళే. పేరుగా గవర్నర్ కోటల ఎమ్మెల్సీలు ఉంటారు, మరి ఏం చేస్తారంటే మరి వాళ్ళకే తెలియాలి. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ నర్సిరెడ్డి గారు నిన్న తెలంగాణ అసెంబ్లీలో గవర్నర్ గారికి సంబంధించేసి ఆమె ఏదైతే మాట్లాడినారో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు దానికి సంబంధించి స్పీ స్పీచ్ ఉంటుంది వాళ్ళ వేలో. అలా శాసనమండలిలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు చెప్పాడండి ఆయనట, ఈ తొమ్మిదిన్నర అంటే రెండు టర్ములు కదా, పదేళ్ళు వేసుకుందాం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు KCR ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఆయన కలవటానికి కనీసం ముప్పై సార్లు నేను లేఖలు రాసి ఉంటా, నో రెస్పాన్స్. నాలుగు సార్లు ఆయన కలవటం కోసం ప్రగతి భవన్ దాకా వెళ్ళేసి నేను చాలాసేపు వెయిట్ చేశాను, నో ఛాన్స్. మరి ఆయన ముఖ్యమంత్రి నాకు అర్థం కాలేదు. మహా ఉంటే ఎమ్మెల్యేలు ఎంతమంది, నూట పంతొమ్మిది, ఆ తర్వాత ఎమ్మెల్సీలు ఇక మరికొంతమంది అనుకుందాం, మొత్తం కలగలిపితే నూట అరవై కూడా ఉండరు. నూట అరవై మంది ఎమ్మెల్యేలు, తర్వాత ఈ ఎమ్మెల్సీలు, ఇంక రిమైనింగ్ ఉంటే అఫీషియల్స్. వీళ్ళని కలవటానికి కూడా సమయం లేకుండా ఓ ముఖ్యమంత్రి ఉన్నాడా? చాలా బాధేసిందండి నాకు అంటూ కాళోజీ గారు రాసినటువంటివి, దాశరథి గారు రాసినటువంటివి, రవీంద్రనాథ్ ఠాగూర్వి, అలాగే మరికొంతమంది ఎవరైతే మహానుభావులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పాటలు మాటలు సభలో చెప్తూ, అసలైనటువంటి తెలంగాణ ఇప్పుడు వచ్చింది, స్వేచ్ఛ తెలంగాణ ఇప్పుడు వచ్చింది ప్రజలకి. ముఖ్యమంత్రి అయ్యి Revanth Reddy కనీసం పది రోజులు కూడా కాలేదు. నేను ఆయనని ఇప్పటికీ నాలుగు సార్లు కలిశాను. కలిసామంటే హాయ్ సార్ హాయ్ సార్ ఇలా కాదమ్మా, కలిశాను అంటే కొన్ని సంవత్సరానికి దగ్గరకు నేను తీసుకెళ్ళాను. తెలంగాణ మోడల్ స్కూల్ సంబంధించి కావచ్చు, ఒక టీచర్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు నా బాధ్యత చాలా ఉంటాయి, నేను అవన్నీ నేను వివరించి ఉన్నాను. సో అంతిమంగా నర్సిరెడ్డి గారు చెప్పింది ఏంటంటే, గత కొద్ది నెలల క్రితం మన KTR గారు ఒక మాట అన్నారు.
ఎందుకు కలవాలండి సామాన్యుడు వచ్చేసి ముఖ్యమంత్రిని? ఎందుకు కలవాలండి వాళ్ళు వీళ్ళు వచ్చి ముఖ్యమంత్రిని? మధ్యలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఫెయిల్ అయితే వచ్చి కలవాలండి, అన్నీ బాగానే ఉన్నాయి కదండి, ఎందుకు వస్తారండి అన్నాడు. మరి ఒక ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఎందుకు కలవాలా? ఏ ఒక ఎమ్మెల్సీ కలవాల్సిన అవసరం ఏందని అంటారా కేటీఆర్ గారు? లేదన్నప్పుడు ఒక ఎమ్మెల్సీని కలిసి తిరిగి మన ముఖ్యమంత్రి గారికి లేదా? ఏం చేస్తారండి అంత ఇదిగా ఆయన అసలు? అదేమంటే ఫామ్ హౌస్, ఫామ్ హౌస్ అసలు ఏం పని? అదేమంటే వీళ్ళు అంటారు, ఇదే కేటీఆర్ అన్నట్టు బీఆర్ఎస్ వాళ్ళు ఆయన ఎక్కడుంటేనేమంటే పరిపాలన బాగా సాగుతుంది కదా అంటారు, అందుకే పంపించారు వెళ్ళండి సార్ వెళ్ళండి సార్ అని. అదే అహంకారం ఇప్పటికి కూడా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పటికీ అదే అహంకారం ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రజలు ఏ అహంకారాన్ని అయితే తట్టుకోలేక ఆనాడు తెలంగాణ తెచ్చుకున్నారో అదే తెలంగాణకి మొట్టమొదటి ముఖ్యమంత్రి మరలా అదే అహంకారం అహంకారానికి ఇంకా డబుల్ త్రిబుల్ ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యి అదే వేళ కంటిన్యూ అవుతూ ఉంటే ప్రజలు తట్టుకోలేక అధికారులకు సమస్యలు చెప్తారు తీర్చకపోతా ఉంటే ఇట్లా వద్దురా బాబు మనకు అనుకొని కాంగ్రెస్ని గెలిపించుకున్నారు. సో ఈ కాంగ్రెస్ ఇప్పటి నుంచైనా గొప్పగా పరిపాలిస్తున్న నమ్మకంతో నేను ఉన్నానని చెప్పేసి నర్సిరెడ్డి గారు అన్నారు. చాలామంది ఇదే మాట అంటున్నారండి, సీరియస్ చెప్తున్నాను కదా, నిజమైన తెలంగాణ ఇప్పుడు వచ్చిందంటున్నారు. ప్రజావాణి కార్యక్రమానికి స్పందన ఎలా వస్తుందండి? అండ్ రేవంత్ గారు వచ్చేసి సీఎం కాన్వాయ్లో కొత్త వెహికల్స్ పెట్టొద్దని, ఉన్న వాటిని పెట్టండి అని, ఆ తర్వాత వచ్చి ఆయన పిలుస్తున్నప్పుడు ట్రాఫిక్ వచ్చేసి మొత్తం ఎక్కడికక్కడ బంద్ పెట్టొద్దని, నార్మల్ ఫ్రీగానే ఉంచండి అని, అండ్ ఈవెన్ క్యాంప్ ఆఫీస్ కూడా ఆయనకు జస్ట్ సింపుల్గా చిన్నపాటి షెడ్ లాంటి చాలని నెంబర్ ఆఫ్ అనమాట. ఆయన ఈవెన్ ప్రతి చోట కూడా సిన్సియర్ ఆఫీసర్ని పెడుతున్నాడు ఆయన అయితే. అండ్ అడ్డదడ్డ ఉన్నటువంటి ఆ పోస్ట్ ఇప్పుడు మొత్తం తీసి అవతల పడేశాడు. సో నేను అనేది అదే, మొదట్లో కూడా నేను ఇలాగే వీడియో పెడుతూ ఉంటే రేవంత్ రెడ్డి భజన చేస్తున్నారు మీరు అని చెప్పేసి కొంతమంది అంటారు, ఏమండి స్టార్టింగ్ ఇలాగే ఉండిద్దిలేండి కొంతమంది అంటారు. నేను ఉన్న విషయాన్ని రీచెక్ చేసి ఒక రకంగా దానికి ఇన్డెప్త్గా వెళ్ళి వాళ్ళ గతమేంటి వర్తమానం మొత్తం చెక్ చేసి నేను న్యూస్ ఇస్తున్నా. సీరియస్లీ తెలంగాణ ప్రజలకు సంబంధించి హార్ట్ఫుల్గా చెప్తున్న మాట, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం మీ అదృష్టం. ఖచ్చితంగా త్వరలో మీరు ఏమైతే కోరుకుని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారో అటువంటి తెలంగాణ మీరు అంతా ఖచ్చితంగా చూస్తారు. నిజంగా అదృష్టవంతులు మీరైతే.